దావీదు ఎలా వెళ్తున్నాడు?
अभी दाऊद कैसे जा रहा है?
సౌలు దగ్గరికి వెళ్ళాడు.
शाऊल के पास गया,
నేను వెళ్ళి అతనితో యుద్ధము చేస్తాను అని చెప్పాడు.
मैं जाके उसके साथ युद्ध करूंगा करके बता रहा है।
అప్పుడు సౌలు ఏం చేసిండు?
तब शाऊल ने क्या किया?
తన వస్త్రాలు తొలగించాడు.
अपने वस्त्रों को पहनाया।
సౌలు వస్త్రాలు దావీదు తొడుక్కొని
शाऊल के वस्त्र दाऊद पहनकर वो आगे नहीं चल पा रहा है।
ఆయన ముంగటికి వెళ్ళలేకపోతున్నాడు. ఈరోజు చాలా మంది కూడా దేవుని బిడ్డలారా ఒకరి వస్త్రాలు ఇంకోరు తొడుక్కుంటున్నారు.
आज बहुत सारे लोग भी एक दूसरे के वस्त्र पहन रहे हैं।
అంటే దాని అర్థం ఏంటిది?
इसका अर्थ क्या है?
ఆ వ్యక్తి అలా ఉన్నాడు కనుక నేను కూడా దాన్ని చూపిస్తాను.
वो व्यक्ति इस प्रकार से है तो मैं भी उसे दिखाऊंगा करके।
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు అంటే, మేము బజేంద్ర సింగ్ దగ్గర మేము ట్రైనింగ్ చేశాము,
अभी बहुत सारे लोग क्या कहते हैं करने से, अभी हमने बजिंदर सिंह के पास जाकर ट्रेनिंग किया है,
లేదా మేము ఇస్కే ఫ్రాన్సిస్ గారి దగ్గర ట్రైనింగ్ చేశాము,
या फिर हम हिजकिया फ्रांसिस के पास जाकर ट्रेनिंग किए, नहीं तो और किसी के पास जाकर ट्रेनिंग किए करके।
లేదా ఇంకొకరి దగ్గర ట్రైనింగ్ చేశాము అని ట్రైనింగ్ చేశాము. ట్రైనింగ్ అయిపోయింది, వాపస్ వచ్చాము.
अभी ट्रेनिंग किए, ट्रेनिंग खत्म हो गई, वापस भी आ गए।
అంటే ఇప్పుడు మూడు నెలలు ట్రైనింగ్ చేసినంత మాత్రాన, ఒక నెల ట్రైనింగ్ చేసినంత మాత్రాన నువ్వు కూడా బజేంద్ర సింగ్ లాగా అయిపోయినావు, నువ్వు కూడా ఇస్కే ఫ్రాన్సిస్ గారి లాగా అయిపోయినావా?
एक महीना ट्रेनिंग करके, तीन महीना ट्रेनिंग करके क्या सच में आप बजिंदर सिंह के तरह हो गए? आप सच में क्या हिजकिया फ्रांसिस की तरह हो गए?
దే దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడు?
परमेश्वर ने आपको क्यों बुलाया?
నీ పిలుపు ఏంటిది?
आपका दर्शन क्या है?
నిన్ను దేవుడు ఏ మార్గంలో వాడుకోవాలనుకుంటున్నాడు?
परमेश्वर आपको किस मार्ग में चलाने के लिए सोचते?
ఇది చూడడం లేదు ప్రియులారా.
ये नहीं देख रहे प्रिय परमेश्वर की संतान।
ఒక్కసారి అక్కడికి వెళ్ళి వచ్చినామా,
ये एक बार वहां पर जाके आ रहे हैं,
ఇక ప్రోఫెట్ అని చెప్పేసి ప్రవక్త అని రాసేసుకుంటున్నారు, అపోస్తులు రాసేసుకుంటున్నారు, ఇక వాళ్ళకు ఏది వాడితే రాసేసుకుంటున్నారు.
अभी प्रोफेट करके ही नाम लिख लेते हैं, प्रेरित करके नाम लिख लेते हैं, उनको जो पसंद आएगा वो लिख ले रहे हैं।
అలా వాళ్ళు ఎదుటి వాళ్ళ వస్త్రాలు తొడుక్కొని, ఎదుటి వాళ్ళది వాళ్ళ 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 వాళ్ళదన్నట్టుగా, వాళ్ళకు దేవుడిచ్చినట్టుగా వాళ్ళే సొంతగా నిర్ణయంతో తొడుక్కొని వాళ్ళు దేవుడు అని పరిచయంలో ముందుకు వెళ్ళి అనేక మంది సేవకులు డిస్టర్బ్ చేస్తున్నారు, సంఘాలు విడిపోవడానికి కారణమవుతున్నారు.
वो लोग परमेश्वर ने मुझे दिया करके दूसरों के लगाकर दूसरे के पहन करके परमेश्वर का है करके आज से सेव, सेवकाई में जाकर अनेक संग कलीसिया को तोड़ने के लिए वो कारण बन रहे हैं।
కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి ఉండవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను.
इसलिए इस बात में आप सावधान रहिए करके परमेश्वर के नाम से हम विनती करते हैं।
పులిని చూసాక పిల్లి వాతలు పెట్టుకున్నాడు, నేను కూడా పులి అని చెప్పేసి.
एक शेर को देखकर एक बार बिल्ली ने अपने शरीर पर भी रेशे को लगाया कि वो सोचे कि मैं भी शेर हूं करके।
ఇప్పుడు వాతలు పెట్టుకుంటే ఏమవుతుంది?
अपने आंख पर रेशे लगाने से क्या होता है?
బెడ్కి ఎక్కడే హాస్పిటల్లో
हॉस्पिटल में बेड पर चढ़ना ही है।
అలాంటి పరిస్థితులు వస్తాయి.
इस प्रकार की परिस्थिति आएंगे, इसलिए नहीं।
కనుక వద్దు. దావీదేమన్నాడు?
दाऊद ने क्या कहा?
రాజా, నీ వస్త్రాలు నాకు సెట్ కావు, నేను యుద్ధము చేయలేను అని వాటిని విడిచిపెట్టి దేవుడు ఎలా అయితే అతన్ని ఆశీర్వదించాడో,
राजा, आपके वस्त्र मुझे सेट नहीं हो रहे, मैं युद्ध नहीं कर पाऊंगा। उन सारी बातों को छोड़कर परमेश्वर ने जिस प्रकार से उसे आशीष दिया है, परमेश्वर ने जिस प्रकार से उसे प्रेरणा दी है, उसी प्रकार से
ఎలా అతన్ని ప్రేరేపించాడో, మరి అదే విధంగా మరి అతడు కొంత సామాగ్రిని తీసుకొని వెళ్ళి గొలియాతో యుద్ధము చేశాడు గనక ఆ యుద్ధంలో గొప్ప విజయాన్ని పొందుకున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తున్నది.
वो भी कुछ सामर्थ्यों साम, वो भी कुछ सामग्रियों को लेकर गोलियत के साथ युद्ध करने के लिए गया। इसीलिए परमेश्वर ने उसे युद्ध में विजय दिया करके हम देख सकते हैं।